నా పేరు ఎస్ వెంకటేశ్వరరావు. నేను ప్రథమ శ్రేణి శాఖ గ్రంథ భీమవరం నందు గ్రంథాలయ అధికారిగా పనిచేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా సమ్మర్ క్యాంపు గ్రంథాలయం నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంపు మే 15 స్టార్ట్ అయింది, జూన్ 7 వరకు జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంపులో భాగంగా విద్యార్థులకు అనేక రకాల యాక్టివిటీస్ నేర్పించడం జరుగుతుంది. ముందుగా విద్యార్థుల్లో పఠన శక్తిని పెంపొందించడం కోసం విద్యార్థులచే వివిధ కథల పుస్తకాలు, వివిధ రకాలైన అనేక రకాలైన విజ్ఞానంతో కూడిన పుస్తకాలను చదివించడం జరుగుతుంది. అదేవిధంగా రిసోర్స్ పర్సన్ చేత కథలు చెప్పించడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు మానసిక ఆరోగ్యం కోసం వివిధ గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థుల ఇంట్రెస్ట్ని బట్టి వారికి నృత్యం మీద కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ వేసవి శిక్షణ, ఈ వేసవి కాలాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని గ్రంథాలయం తరఫున గ్రంథాలయ అధికారిగా అందరికీ కోరుచున్నాను.
My name is Shashwardhan. My school name is RKR Municipal High School. I'm studying 8th class. ఇక్కడ వీరం పార్క్ దగ్గర సమ్మర్ క్యాంప్ పెట్టారు. ఆ క్యాంప్లో మేము అనేక రకాల బుక్స్, కథలు అన్నీ చెప్తారు. ఇక్కడ గేమ్స్ ఉంటాయి, క్యారమ్ బోర్డు, లూడో, చెస్ అన్నీ ఉంటాయి, డ్యాన్స్. ఈ సమ్మర్ క్యాంప్ బాగా యూజ్ అవుతుంది మాకు.
My name is Poonam Shri. I am studying 6th class. My school name Saint Mary's High School. ఇక్కడ వీరం పార్క్ దగ్గర మాకు సమ్మర్ క్యాంప్ క్లాస్ నేర్పిస్తారు, లూడో నేర్పిస్తారు, ఇంకా చెస్. మనకు కావాల్సిన లైబ్రరీలో మనకు కావాల్సిన బుక్స్ తీసుకొని మనం చదువుకోవచ్చు. కథలు దేవుడి గురించి ఉంటాయి ఆ బుక్స్లో. మనం so many types of games are there. అది కూడా మనం ఫీజు ఇవ్వకుండానే వాళ్ళు మనకి నేర్పిస్తారు.
My name is Pravalika. I'm studying 6th class. My school name is PSM.
ఇక్కడ వెరమ పార్క్ దగ్గర లైబ్రరీలో బుక్స్, గేమ్స్, డాన్స్ ఇవన్నీ నేర్పిస్తారు. మనకి యూజ్, సెలవుల్లో యూజ్ దీని వల్ల ఉంటుంది, కొంచెం నేర్చుకోవచ్చు.
My name is Poonam Shri. I am studying sixth class. My school name is Saint Mary's High School.
జరగండి జరగండి జరగండి, జాబిలమ్మ జాకెటేసుకొచ్చనండి. జరగండి.